అమ్మా అన్ని.
ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం. శ్రీపతిపల్లి గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు, మీ ముందు రేపు 11వ తారీఖున జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా పోటీ చేస్తున్న తమ్ముడు రంగు రమేష్ గారికి, వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్న సభ్యులకు, మన గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీపతిపల్లి గ్రామం ఎమ్మెల్యే ఎన్నికలలో, ఎంపీ ఎన్నికలలో నాకు మెజారిటీ ఇచ్చింది. డాక్టర్ కడియం కావ్య గారికి కూడా మెజారిటీ ఇచ్చింది. రెండు ఎన్నికలలో మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను, ఎంపీగా కడియం కావ్య గారు ఎన్నికయ్యారు. ఎన్నికైన ఈ 2 సంవత్సరాల కాలంలో శ్రీపతిపల్లి గ్రామానికి సంబంధించి మన గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్ గారు కానీ, లేదా రంగు రమేష్ గారు కానీ, ఇంకా పెద్దలు ఎవరైనా నా దృష్టికి సమస్య తీసుకువస్తే దానిని పరిష్కరించే ప్రయత్నం నేను చేశాను. సీసీ రోడ్లు కానీ, లేదా కమ్యూనిటీ హాల్ కానీ, లేదా ఇతర చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా దాదాపు 1,30,00,000 రూపాయలతోని, 1,70,00,000 రూపాయలతోని మనం ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇంకా చాలా అభివృద్ధి పనులు చేయవలసిన అవసరం ఉన్నది. ప్రత్యేకంగా ఈ గ్రామానికి గండి రామారం ఎత్తిపోతల పథకం ద్వారా మన గ్రామంలో ఉన్న అన్ని కుంటలను, చెరువులను నింపుకొని రైతుకు 2 పంటలకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఈ మొన్నీ మధ్యనే గండి రామారం దగ్గర జరుగుతున్న ఎత్తిపోతల పథకం పనులను చూడటానికి వెళ్ళాను. పనులు చాలా నత్తనడకన నడుస్తున్నాయి. కారణం ఏంటని తెలుసుకుంటే వర్షాలు బాగా పడ్డాయి, గండి రామారం బాగా నిండింది, పనిచేసే పరిస్థితి లేదు అంటే ఆ గండి రామారం వాటర్ లెవెల్స్ తగ్గించి డీవాటరింగ్ చేపించి ఇవాళ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. గండి రామారం ఎత్తిపోతల పథకం కింద మన నియోజకవర్గంలో, మన మండలంలో శ్రీపతిపల్లి, లింగంపల్లి, కొండాపూరు, మల్కాపూరు, అదేవిధంగా పీసర, మద్దెలగూడెం, వేలేరు, శాలపల్లి ఈ అన్ని గ్రామాలకు కూడా మనం ఇక్కడి నుంచి సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఇవాళ ఎన్నికల సందర్భంగానే కాకుండా నేను మీ ఎమ్మెల్యేగా మీకు మాటిస్తున్నాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేయించి గోదావరి నీళ్లు శ్రీపతిపల్లి కుంటలకు తెచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గతంలో పెద్ద మనుషులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు 15 సంవత్సరాలు ఉన్నారు. 15 సంవత్సరాలుగా మరి ఆ ఎత్తిపోతల పథకాన్ని పట్టించుకోలే. మన ఎత్తైన ప్రాంతాలకు సాగునీరు రాలే, అనేక అవస్థలు పడ్డాం. దయచేసి ఆలోచించండి అని నేను చెప్పి కోరుతున్నా. శ్రీపతిపల్లి గ్రామ ప్రజలు ఒక్క విషయాన్ని ఆలోచించాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా మన పార్టీకి సంబంధించిన కడియం కావ్య గారు ఉన్నారు. ఈ గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ గ్రామంలో ఏదన్నా సమస్య పరిష్కారం కావాలన్నా అది ప్రభుత్వం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, అది ఎమ్మెల్యే గారి ద్వారానే సాధ్యమవుతుంది. మరి ప్రభుత్వం మనది ఉండి, ఎంపీ మనోడై ఉండి, ఎమ్మెల్యే మనోడై ఉండి, గ్రామ సర్పంచ్ మన వ్యక్తి కాకపోతే అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. వేరే పార్టీకి ఓటేస్తే, వేరే అతన్ని మనం గెలిపిస్తే ఆయన ప్రభుత్వం దగ్గరికి పోలేడు, ఎమ్మెల్యే దగ్గరికి రాలేడు. ప్రభుత్వం దగ్గరికి పోక, ఎమ్మెల్యే దగ్గరికి రాక, నిధులు లేక మళ్ళా శ్రీపతిపల్లి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది, గ్రామం ఆగమైతుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నా. రేపు మనకు మళ్ళా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, మన దేవాదుల ఎత్తిపోతల పథకం పనులు పూర్తి కావాలన్నా, మన గ్రామంలో సీసీ రోడ్లు కావాలన్నా, కల్వర్ట్స్ కావాలన్నా మనకు ప్రభుత్వ సహకారం అవసరం, ఎమ్మెల్యే గారి సహకారం అవసరం. ప్రభుత్వ సహకారం లేకుండా, ఎమ్మెల్యే సహకారం లేకుండా నిధులు ఎక్కడి నుంచి వస్తాయో మీరు ఆలోచించండి. మాయ మాటలు చెప్తారు, వాటిని నమ్మొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. ఈ 2 సంవత్సరాల కాలంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలను మన రాష్ట్రంలో అమలు చేస్తున్నాడు. అందులో ప్రధానంగా గ్రామాలలో ఉన్న పేదవాళ్ళు రేషన్ కార్డు ఉన్న పేదవాళ్ళు దొడ్డు బియ్యాన్ని తినలేకపోతున్నారు. రేషన్ కార్డుల ద్వారా దొడ్డు బియ్యం ఇస్తే అవి తినడం లేదు, అమ్ముకుంటున్నారని భావించి పేదవాళ్ళ కడుపు నింపాలనే ఆలోచనతోని ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరికీ సన్న బియ్యం వస్తున్నాయి కదా, అందరికీ సన్న బియ్యం వస్తున్నాయి కదా. సన్న బియ్యం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. అయ్యో అందరికీ వస్తాను.
ఊరంతా వస్తున్నాయి, ఒక్కరికే కాదు ఊరంతా వస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు కాదు, ఊరంతా వస్తున్నాయి.
మరి మనకు సన్న బియ్యం ఇచ్చిన
మరి నలుగురు తిని నలుగురు ఊరుకుంటలేరు, ఊరంతా తింటాను.
తింటాలా?
ఊరందరికి వస్తున్నాయి సారు.
మరి మనకు సన్న బియ్యం ఇచ్చిన మన రేవంత్ అన్నకు గట్టిగా చప్పట్లతోని ధన్యవాదాలు తెలపాలిగా. పెట్టనోడు పెట్టడా, పెట్టినోడైనా గుర్తుపెట్టుకోవాలి కదా, కడుపు నింపినోడైనా గుర్తుపెట్టుకోవాలి కదా, మర్చిపోవద్దు. అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇస్తున్నాం. పేదవాళ్ళు ఇంటికి వాడుకునే కరెంటు కూడా ఉచితంగా ఇవ్వాలని ఆలోచించి 200 యూనిట్ల వరకు ఇంటికి కరెంటు వాడుకుంటున్న వాళ్ళందరికీ జీరో బిల్ ఇస్తున్నది కూడా మన ప్రభుత్వమే కదా. జీరో బిల్ ఎందుకు వస్తుందో చేతులు ఎత్తండి.
కొందరికి వస్తలేదు మరి.
ఆగవయ్యా, నువ్వు ఒక్కదాని ఆగు.
ఆవు మరి పైసలు కట్టిస్తాను.
గడు చూడు, గడు చూడు, గడు చూడు, గడు చూడమ్మా.
ఆగు చెప్తున్నా,
అంటే దాదాపుగా జీరో బిల్లు కూడా మన గ్రామంలో చాలా మందికి వస్తున్నది. తర్వాత 10 సంవత్సరాలుగా ఒక కొత్త రేషన్ కార్డు రాలే. రేషన్ కార్డు కావాలని
4-4 వేలు కట్టు.
ఆఫీసులో చుట్టూ తిరిగిన వాడు పట్టించుకోలే.
మరి
ఇవాళ అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. అంతకుముందు మన ఇంట్లో కొడుకు పెళ్ళి అయితే, కొత్తగా కోడలు ఇంటికి వస్తే, ఆ కోడలకు కొడుకో బిడ్డో పుడితే కోడలి పేరు, మనమని పేరు, మనమరాల పేరు రేషన్ కార్డులు ఎక్కలే. మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త వారి పేర్లన్నీ కూడా రేషన్ కార్డులు ఎక్కించుకున్నాం, వాళ్ళందరికీ కూడా సన్నబియ్యం ఇస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇంటికి 5 లక్షల రూపాయలతోని చక్కగా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటున్నాం. 4,50,000 ఇండ్లు మంజూరైనాయి. మనకు 3,500 ఇండ్లు వచ్చినాయి. మన గ్రామంలో 25 ఇండ్లు వచ్చినాయి. ఇంకా ఇండ్లు కావాలని అడుగుతున్నారు, తప్పకుండా చేయాలి, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ఇవ్వాలి? ఎమ్మెల్యే ఇవ్వాలి.
కుంటలకు నీళ్ళు ఎవరు తీసుకురావాలి? ఎమ్మెల్యే తీసుకురావాలి, ప్రభుత్వం చేయాలి. గ్రామాలలో సీసీ రోడ్లు ఎవరు వేయాలి? ఎమ్మెల్యే వేయాలి నిధులు. లేకుంటే పెద్ద పెద్ద రోడ్లు ఎవరు చేయాలంటే కూడా ఎమ్మెల్యే చేయాలి. చిన్న పెద్ద ఏదైనా సమస్య వచ్చినా ఎమ్మెల్యే దగ్గరికే పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరినో ఎన్నుకుంటే ఎవరికో ఓటేస్తే మన గ్రామం ఆగమైతుంది, ఆలోచించండి. ఎవరికో ఓటేస్తే ఎవరినో ఎన్నుకుంటే మన గ్రామం ఆగమైతుంది, ఆలోచించండి. దయచేసి మీ అందరినీ కోరుతున్నా. చాలా సమస్యలు చెప్పిండు రంగు రమేష్. దాదాపుగా ఒక ఎజెండా లెక్క, గ్రామ పంచాయతీ ఎజెండా లెక్క ఇచ్చిండు నాకు. మరి అవన్నీ నెరవేరాలి అంటే రంగు రమేష్ను మీరు గెలిపించాలి. 24 గంటలు తిరుగుతాడు పాపం, 24 గంటలు తిరుగుతాడు. పని పని ఉన్నదని, ఆ పని ఈ పని అని, వాళ్ళకి ఈ పని ఉన్నది, వీళ్ళకి ఈ పని ఉన్నది అని. మరి అట్లా 24 గంటలు తిరిగేటోడు మనకు సర్పంచ్గా ఉంటే మన గ్రామం బాగుపడుతుంది. మాటలు చెప్పేటోళ్ళు చాలామంది ఉంటారు, దావతులు ఇచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు. సాయంకాలం కాగానే పౌసర్ పోస్టర్లు కూడా చాలామంది ఉంటారు. మరి వాటికి ఆశపడితేమా ఆగమైతాం సుమా. ఓటు ఒకరికి వేసి మళ్ళా రంగు రమేష్ దగ్గరకో నరేష్ దగ్గరకో వచ్చి నాకు ఈ పని కావాలి అంటే వాళ్ళు కూడా నిరుత్సాహపడతారు. నీ ఆమె ఇంత పని చేసినా మనకేం రాలే, మనం ఏం కాలే, ఇక మళ్ళీ తిరిగితే ఏమవుతుంది అని వాళ్ళు నిరుత్సాహపడతారు. మన సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు అధికారంలో లేని వాళ్ళు చాలా మాటలు చెప్తారు, ఒక్క పైసా పని కాదు వాళ్ళతో. అధికారంలో ఉన్నప్పుడే ఏమి కాలే, ఇక లేనప్పుడు చేస్తారా? ప్రభుత్వం వాళ్ళది కాదు, ఎమ్మెల్యే వాళ్ళోడు కాదు, ఎంపీ వాళ్ళోడు కాదు, ఎట్లా చేస్తారు పని? దీన్ని మీరు ఆలోచించాలి. దయచేసి నేను మీ అందరినీ కోరుతున్నా, రంగు రమేష్ మీ ఇంటి బిడ్డ, మీ కష్ట సుఖాలలో పాల్పంచుకునే బిడ్డ, మీరు పిలిస్తే వచ్చి మీ ఇంటి ముందట నిలబడే బిడ్డ. కాబట్టి రంగు రమేష్ను రేపు 11వ తారీఖు నాడు జరిగే సర్పంచ్ ఎన్నికలలో ఆయన గుర్తు మనం ఇంట్లో టీవీలలో వాడతామే రిమోట్, ఆ అమ్మాయి పట్టుకున్నది రిమోట్, రిమోట్ గుర్తుకు ఓటేసి ఈ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవటానికి సహకరించాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతున్నా. దయచేసి దయచేసి శ్రీపతిపల్లి గ్రామం చివరి గ్రామం, మీరేమైనా తప్పు చేస్తే ఆగమవుతారు. చివరి గ్రామం అభివృద్ధి చేస్తే జరుగుతలేదు అని అంటే మరి ఎవడన్నా వేరే అతను ఎన్నికైతే పోయి తోటలో పంటాడు, తోటలో తింటాడు.
ఆ తోటలో పండేటోనికి, తోటలో తింటోనికి, తోటలో తాగేటోనికి, ముచ్చట్లు చెప్పేటోనికి ఓటేస్తే ఈ ఊళ్ళో కొంచెం ఇద్దరు ముగ్గురు బాగా ముచ్చట్లు చెప్పేటోళ్ళు ఉన్నారు, బాగా షో చేసేటోళ్ళు ఉన్నారు. వాళ్ళని నమ్మితే ఆగమవుతాం. ఇక వాళ్ళు చేసిన దందాలు ఇన్ని అన్నీ కావు. ఎంతమంది ఎన్ని రకాలుగా మోసం చేసిందో మీ అందరికీ తెలుసు. నేను వాళ్ళ కథ చెప్పవలసిన అవసరం లేదు. అలాంటి మోసగాళ్ళను మళ్ళీ నమ్మొద్దు. దయచేసి శ్రీపతిపల్లి గ్రామ అభివృద్ధి కొరకు రేపు నేను ఉత్సాహంగా పనులు చేయాలి అంటే, మీ గ్రామానికి ఎక్కువ నిధులు ఇవ్వాలి అంటే నా మాట విని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తమ్ముడు రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, శ్రీపతిపల్లికి అండగా కడియం శ్రీహరి ఉంటాడు. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, మన అయ్య కూడా భయపడవలసిన అవసరం లేదు. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. మీ ఊళ్ళో శాంతి భద్రతలు ఉండే విధంగా చూసే బాధ్యత నాది. ఎవరి అయ్య నుంచి కూడా ఏం కాదు. ఈ గ్రామాన్ని నేను కాపాడుకుంటా, మీ అందరినీ నేను కాపాడుకుంటా, ఈ గ్రామాన్ని నేను అభివృద్ధి చేస్తా, మీ గ్రామానికి గోదావరి నీళ్లు తీసుకొస్తా. కాకపోతే తమ్ముడు రంగు రమేష్ రిమోట్ గుర్తుకు ఓటేసి గెలిపించమని మాత్రం మిమ్మల్ని అడుగుతున్నా. గదొక్క సహాయం చేయండి. అదొక్క సహాయం చేస్తే ఉత్సాహంగా నేను పనిచేస్తా. దయచేసి రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకే. చేతులు లేస్తలేవు, చేతులు లేస్తలేవు. రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకే. అమ్మ, ఆడ కూర్చున్నారా? అమ్మా, అంతేనా ఇక పని? వచ్చి కూర్చున్నాడేనా? ఇంత దూరం వచ్చింది కూర్చుంటానికేనా? చేతులు ఎత్తాలి అందరూ. రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకే. రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకే. రంగు రమేష్ గారి రిమోట్ గుర్తుకే. వారితో పాటు వారి వార్డు సభ్యులందరినీ కూడా పెద్ద మనసుతో ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.